ఇందులో అమ్మవారి యొక్క భుజలతలను గురించి చెప్తున్నారండి. హే భగవతి అమ్మ, నీ యొక్క భుజలతలు నాలుగు భుజాలు, నాలుగు తామర తూడులలాగా ఉన్నాయమ్మా అంటున్నారు. మృణాళి మృద్వీనాం అంటే తామర తూడులతో పోల్చి ఉన్నవి. ఆ నాలుగు భుజాలతో అమ్మవారు పొదవి పట్టుకొని, అంటే ఇలా నాలుగు భుజాలు పొదవి పట్టి అభయహస్తం ఇస్తున్నదంట. ఎవరికి అంటే బ్రహ్మదేవుడికి. ఆ బ్రహ్మదేవుడు స్తుతిస్తున్నాడట. చతుర్భిః సౌందర్యం సరసిజ భవః స్తౌతి వదనైః. సరసిజ భవః అంటే పద్మంలోంచి ఉద్భవించిన బ్రహ్మదేవుడు, సృష్టికర్త అమ్మవారిని ప్రార్థిస్తున్నాడట అభయం కోసమని. ఇక్కడ మనకి నాలుగు తలలు ఉన్న బ్రహ్మదేవుణ్ణి చూపిస్తున్నారు. బ్రహ్మదేవుడి గురించి ఇక్కడ ఒక పురాణం కథ చెప్పుకోవాలండి. మీకు శివరాత్రి గురించి తెలిసే ఉంటది కదండి, జ్యోతిర్లింగమ్మ. బ్రహ్మదేవుడికి మొదటగా 5 తలలు ఉండేవండి. 5 తల ఉండేవట. ఆ 5 తలలో ఒక తల మన పరమశివుడు నకేభ్య అంటే తన గోళ్లతో తీసివేశాడంట. ఎందుకు తీసివేశాడు అనేది నేను కథ చెప్తానండి. ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య వాగ్వాదం జరుగుతుందన్నమాట. అంటే వాగ్వాదాలన్నీ లోక కళ్యాణం కోసమేనండి. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. అప్పుడు వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటే ఒక రకమైన జ్యోతి వాళ్ళ ముందు ఆవిర్భవించిందనమాట. ఆ జ్యోతికి ఆది అంతము కనబడటం లేదు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు అన్నాడట, ఆకాశ మార్గాన వెళ్ళిపోయి అది చూసి వస్తాను విష్ణుమూర్తి అన్నాడట. నేను భూలోకానికి అడుగుకి వెళ్ళిపోయి అంతం చూస్తాను అన్నాడట. వరాహస్వామి కదండి, తవ్వుకుంటూ వెళ్ళిపోగలడు. అయితే ఇద్దరు బయలుదేరారనమాట. బ్రహ్మదేవుడు ఎంత వెళ్ళినా కూడా దిగంతాలు, ఆకాశ మార్గం ఎక్కడ వెళ్ళినా కూడా అది కనబడటం లేదు. అప్పుడు పైనుంచి వస్తూ ఒక మొగలి పువ్వు గోవు కనిపించారట. నాకు ఈ జ్యోతికి ఆది కనపడటం లేదు, నాకు సాక్ష్యం చెప్తారా, నేను చూశాను అని అన్నట్టుగా అంటే సరే అని అంటారంట వాళ్ళిద్దరూ. అయితే బ్రహ్మదేవుడు భూలోకానికి వచ్చి నేను చూశాను ఆదిని అని చెప్తాడనమాట. అయితే విష్ణుమూర్తి ఏం చెప్తాడు అంటే, అంతం చూడడానికి వెళ్ళాను, నాకు కనబడటం లేదు, నా వల్ల కాలేదు అంటారు. ఆ జ్యోతి ఎవరో కాదండి, మహాలింగోద్భవ ఘట్టం అనమాట. ఇప్పుడు మనం అరుణాచలంలో ఉందే అగ్నిలింగం, అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తామే ఆ కొండ, ఆ కొండనే త్రేతాయుగంలో అగ్ని అన్నమాట, అగ్నిలింగం అన్నమాట. మామూలుగా నెక్స్ట్ యుగంలో బంగారు కొండ అయింది, తర్వాత యుగంలో రాగి అయింది, ఇప్పుడు రాయి అయిందండి. కలియుగంలో మానవులకి అంత శక్తి లేదు గనక ఆ కొండ కొండ రాయిలాగా ఉందన్నమాట. పరమశివుడు పరమశివుడు అన్నమాట. అదే ఆ కొండనే. అప్పుడు పరమశివుడు గ్రహిస్తాడు, బ్రహ్మదేవుడితో అబద్ధం చెప్తున్నావు అని చెప్పి, మొగలి పువ్వు కూడా అబద్ధం చెప్పింది కదా అని. అందుకని మొగలి పువ్వును మనం పూజకి వాడము. గోమాత ఏం చేసింది అంటే వదనంతో చూశాడు అని అబద్ధం చెప్పినా తోకతో అంటే పృష్ఠభాగంతో సత్యం చెప్పిందనమాట. అందుకే మనం గోవుకి పృష్ఠభాగానికే పూజ చేస్తాం. అందులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే పృష్ఠభాగానికి పూజ చేస్తూ ఉంటాం. వదనంకి మనం పసుపు కుంకుమ మాత్రం పెడతాం, కానీ పూజ చెయ్యము. ఇది ఇందులో ఉన్న అంతరార్థం ఇది. అందుకనే విష్ణుమూర్తికి దేవాలయాలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి. అందుకనే భగవంతుడు కరుణామయుడండి, ధర్మమయుడు, సత్యం చెప్పాలి. అసత్యాన్ని కానీ అహంకారాన్ని కానీ పరమాత్మ ఎన్నటికీ స్వీకరించడు. అందుకనే అసత్యం చెప్పిన వదనాన్ని గిల్లేశాడన్నమాట. నకేభ్యః సంత్రస్యన్ ప్రథమ మథన దందకరిపోహు. పరమేశ్వరుడు ఈ పని చేశాడమ్మా. అందుకనే ఈ బ్రహ్మదేవుడు నాలుగు వదనములతో నాలుగు భుజములు కల నిన్ను ప్రార్థిస్తున్నాడమ్మా. ఎందుకంటే అమ్మ యొక్క రక్షణలో ఉంటే ఈ నాలుగు తలలు రక్షించబడతాయి అని గ్రహించాడు. అమ్మ అంటే దయామయి కదండి, కరుణామయి. ఈ శ్లోకాన్ని కనుక మనం పారాయణ చేసుకుంటే భయం వదిలిపోతుందన్నమాట. బ్రహ్మదేవుడికే భయం పోగొట్టింది తల్లి. చక్కగాను నాలుగు చేతులు పొదివి పట్టుకొని నాలుగు శిరస్సులను కాపాడుతూ అభయహస్తాన్ని ఇచ్చావు తల్లి అని చెప్తున్నారు. చక్కగా భుజలతలను వర్ణిస్తూ తామర తొడుతో పోల్చారు. అర్థమైందా అండి భావము?